అందరికీ నమస్కారం. Welcome to my channel Prakjanya Pranu. నేనైతే ఈరోజు తొందరగా ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ అయ్యే రెసిపీ అయితే చూపిస్తాను, నైట్ మిగిలిపోయిన అన్నంతో. సో ముందుగా నేను నైట్ మిగిలిపోయిన అన్నం అయితే ఉంటుంది కదా, దాని అయితే కారపన్నం చేయబోతున్నాను. దానికోసం అయితే అన్నం మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక పసుపు, ఉప్పు, కారం వేసి మంచిగా కలుపుకోవాలి. సో ఆ తర్వాత కలుపుకున్నాక నేను ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, పల్లీలు పక్కకు పెట్టుకున్నాను. కరివేపాకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా పక్కకు పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు అయితే దంచి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేడెక్కినాక పోపు అవన్నీ వేసేసుకొని మా మిర్చీలు కూడా వేగినాక మిర్చీలలో లైట్గా ఉప్పు వేసుకొని వేయించుకోవాలండి. సూపర్ ఉంటుంది తినేటప్పుడు. ఆ తర్వాత ఎల్లిపాయ దంచేసేసుకున్నాను. ఆ తర్వాత అవన్నీ వేగినాక పోపు మంచిగా వేగాలి. వేగినాక అన్నం కలుపుకున్నాం కదా కారపన్నం, అదంతా వేసేసి కలుపుకోవాలి. ఆ టెక్స్చర్ అంతా సూపర్ ఉంటుందండి, స్పైసీ స్పైసీగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ my channel. లాస్ట్కు నెయ్యితో గార్నిష్ చేసుకోవాలి, సూపర్ ఉంటుంది. Thank you.